Rajinikanth from MRK vibe channels. ఈరోజు టాపిక్ వచ్చేసి అల్లు అర్జున్ అరెస్ట్, విడుదల, తదనంతర పరిణామాలు. మనం ఈ అల్లు అర్జున్ కేసు పూర్వపరాలు మనం విశ్లేషిస్తే, అల్లు అర్జున్ థియేటర్కి సినిమాకు వీక్షించడానికి మామూలుగా ఏ హీరో అయినా తమ సినిమాలు రిలీజ్ రోజున చూడాలని ప్రేక్షకుల ఆదరాభిమానాలు, కేరింతలు, వాళ్ళ ఉత్సాహాన్ని వీళ్ళు ఆస్వాదించాలని ఏ హీరో అయినా కోరుకుంటారు. సరే, అల్లు అర్జున్ ఎవరికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఎలాంటి ప్రయారిటీ పర్మిషన్ లేకుండా అక్కడికి థియేటర్కి వచ్చాడా అంటే అది లేదు. థియేటర్ వాళ్ళు 2 డేస్ ముందే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ప్రయర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. బందోబస్తు గురించి వాళ్ళు రిక్వెస్ట్ కూడా పెట్టారు. సరే, రిలీజ్ రోజు అంటే సినిమాకున్న హైప్ను బట్టి చాలామంది ప్రేక్షకులు థియేటర్కు వచ్చారు. అది సంధ్యా థియేటర్ అంటే చాలా ఇరుకుగా ఉండే ప్లేస్ అది. ఇప్పుడు ఆర్టీసీ క్రాస్ రోడ్లో అన్ని థియేటర్ల దగ్గర చూసుకుంటే సంధ్యా థియేటర్ అనేది చాలా ఇరుకైన ప్లేస్. సరే, అక్కడ పోలీసులు తగు చర్యలు తీసుకొని ఓన్లీ సినిమాకి వచ్చిన ప్రేక్షకులని, హీరోలని అనుమతించి మిగతా వాళ్ళని అక్కడి నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నాలు జరిపేది ఉంది. సరే, ఇక్కడ జరిగింది ఏంటంటే ప్యూర్లీ పోలీసుల వైఫల్యం. ప్రేక్షకులను అనుమతించి, హీరోని అనుమతించి, సినిమా చూపించి మిగతా బయట నుంచి వచ్చిన ప్రేక్షకుల నుంచి వాళ్ళని వెలగొట్టేస్తే ఈ సంఘటన జరిగే అవకాశం లేకుండే. ఇక్కడ ప్యూర్లీ ప్రభుత్వ వైఫల్యం, పోలీసుల వైఫల్యం. ఇక ఇంకోటి, ఈ కేసు జరిగి కూడా వారం రోజుల పైన 10 రోజులు, ఆల్మోస్ట్ 10 రోజులు కావస్తుంది. సరే, చట్టం తని మన పూజ్యులైన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు అన్నారు, చట్టం తన పని తాను చేసుకుపోతుందని. సరే, ఈ కేసులో అల్లు అర్జున్ A1 కాదు, A2 కాదు. ఇప్పుడు అతని పైన చర్యలు తీసుకొని ఎమర్జెన్సీగా అరెస్ట్ చేసి ఇమీడియట్గా అతనికి కోర్టులో సబ్మిట్ చేసేంత తన నేరం కూడా చేయలేదని మనము బహుశా ఏంటంటే అతను ఇంటెన్షన్గా ఏది చేయలేదు కాబట్టి మనం ఇక్కడ చెప్పదలుచుకున్నాము.
రేవంత్ రెడ్డి గారు నిన్న ఢిల్లీలో అక్కడ ప్రెస్ మీట్లో చెప్పుకుంటూ చట్టం తన పని తాను చేసుకోపోతుంది కదా, మరి మీరెందుకు పాకిస్తాన్ ఇండియా బార్డర్లో ఫైట్ చేసిన ఆయన ఆఫ్టర్ ఆల్ హీరో, వాళ్ళు పైసలు పెట్టి సినిమాలు తీస్తారు, అది దాన్ని ఒక వ్యక్తిని కించపరిచే విధంగా మాట్లాడడము, మీలో దురుద్దేశం ఉంటేనే కదా ఇలాంటి మాటలు వచ్చేది. మీరేమైనా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులా? స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న ఫ్యామిలీ నుంచి వచ్చావా మీరు? అలాగే ఏమైనా ప్రజా ఉద్యమాలు చేసి నువ్వు ఏమైనా వచ్చినావా? గోడలకు పెయింటింగ్లు వేసి, రియల్ ఎస్టేట్లో బ్రోకర్లు చేసి అక్రమంగా సంపాదించే ఇంత దూరం వచ్చింది నువ్వు. నీ చరిత్ర ఏమైనా మంచి చరిత్రనా? 50 లక్షల బ్యాగ్ పట్టుకుని రెడ్ హ్యాండెడ్గా దొరికినావు. నువ్వే పెద్ద అది, నువ్వేమైనా పాకిస్తాన్ బార్డర్లో ఇండియా బార్డర్లో ఫైటింగ్ చేసి వచ్చినావా నువ్వు? అందరూ ఏదో ఒక బతకడానికి, ఏదో సంపాదించుకోవడానికి సినిమాలు కానీ, ఒక వ్యాపారం కానీ, ఒక జాబ్ కానీ ఏదో ఒకటి చేసుకునే వస్తారు. నువ్వు కూడా రియల్ ఎస్టేట్ బ్రోకర్ చేసి సంపాదించి వచ్చిందే కదా. అట్లా ఒక వ్యక్తిని కించపరిచే విధంగా మాట్లాడిన వెంటనే నీ సంస్కారం అనేది అక్కడ తెలుస్తుంది. ఇక మన రేవంత్ రెడ్డి గారి విషయానికి వస్తే, ఇతను సీఎం అయిన సంధి 1 ఇయర్గా చేస్తుంది ఏంటంటే ప్యూర్లీ కక్ష సాధింపులు. ఈయన మైండ్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేయడం, వాళ్ళని ఫినిష్ చేయడం. అంటే హోంశాఖ పెట్టుకుంది కూడా అందుకే కదా, ప్రజలను ఏదో ఉద్ధరించడానికి, శాంతి భద్రతలు కాపాడడం కాదు. ఎవరెవరిని టార్గెట్ చేయాలి, ఎవరెవరిని అరెస్ట్ చేయాలి, ఎవరెవరిని ఏ కేసులు ఇరికించాలి, ఇదే ఇంటెన్షన్. నీకు ఆ ఇంటెన్షన్ లేకపోతే, చట్టం తన పని తాను చేసుకుపోతుంటే నువ్వు ఇలాంటి చెత్త విషయాలు ఎందుకు మాట్లాడాలంటే నీకు? సింపుల్గా చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పేస్తే సింపుల్గా అయిపోయేది కదా. ఇంకోటి, అల్లు అర్జున్ గారు మీద స్పెషల్లీ కక్ష కట్టడానికి కారణం, ఒక సక్సెస్ మీట్లో రేవంత్ రెడ్డి గారి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు అన్నారు, కానీ రేవంత్ రెడ్డి గారి పేరు గుర్తు రాలేదంటే మీ పరిపాలన అలా ఉందండి. 1 ఇయర్గా మీరు గుర్తు చేసుకునే విధంగా ఒక్క చిన్న మంచి కూడా జరగలేదు. అందుకే మామూలు ప్రజలే నీ పేరు గుర్తుపెట్టుకోలేకపోతున్నారు. అట్లాంటి సెలబ్రిటీలకు నీ గురించి ఏం అవసరం ఉంటుందండి? ప్రభుత్వాల గురించి ఏం అవసరం ఉంటుందండి వాళ్ళకి? మీరు ఏం చేస్తున్నారని ప్రజలకి చేయట్లేదు, ఏం చేయట్లేదు. అట్లాంటప్పుడు మీ పేరు ఏమైనా మరి అదా గుర్తుపెట్టుకోవడానికి? గుర్తుపెట్టుకునేంత పాలన మీరు ఏమైనా జరిపారా ఇక్కడ తెలంగాణలో? ఏమైనా ఉద్ధరించారా?
చిన్న పేరు మర్చిపోయారని టార్గెట్ చేసి అరెస్ట్ చేసి బెయిల్ వచ్చిన నైట్ కావాలని ఉంచి, కావాలని ఒకరోజు ఉంచాలని పథకం ప్రకారంగా. ఇప్పుడు నువ్వు ఓకే ఉండొచ్చు. అలాగే లగచర్ల బాధితులు ఫార్మా దాని గురించి వాళ్ళు ఏదో ఉద్యమాలు చేసారు. సరే, ఫార్మా కంపెనీలు వద్దన్నారు. అక్కడ వాళ్ళకి మా కంపెనీలే వద్దు, మాకు ఏం డెవలప్మెంట్ వద్దు, మా భూములు మా పనులు మేము చేసుకుంటాం. ఎక్కడైనా భూములు ఉన్న దగ్గర ఇండస్ట్రియల్స్ పెట్టుకోవచ్చు. మళ్ళీ కావాలనే వాళ్ళపై కక్ష కట్టి మళ్ళీ ఇండస్ట్రియల్ అని అదని నేను ఇది తీసుకొస్తా అది తీసుకొస్తా ఇక్కడ జాబులు కల్పిస్తా. అదే వాళ్ళకి జాబులు వద్దు, మేము ఉన్నది రైతు చేసుకుంటాం, మేము భూములు పండించుకుంటాం, మా బతికేదో మేము బతుకుతాం అంటాం. ఏ కంపెనీలు అవసరం ఉన్న తాన ఎక్కడన్నా బీడు భూములు, పూరంబోకు భూములు అక్కడ ఎక్కడైనా పెట్టేసారు. అదే ఇప్పుడు ఇక్కడ పంట భూముల కాడ వాళ్ళు వద్దన్నప్పుడు ఆ ప్రజలే వద్దంటారు మా కంపెనీలని. కంపెనీలు ప్రజలు అడిగే కాడ పెట్టండి, రిక్వైర్మెంట్ జాబులు కావాలన్న కాడ పెట్టండి. అయినా మీరు ఏంటంటే భూములకి రైతు బంధు అని సరే ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు చిన్న సన్నకారు రైతులకి సహాయం చేస్తే ఓకే. ఇష్టం వచ్చినట్టు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు రైతు భూమి ఉచితంగా ఇస్తామంటే భూములు ఉచితంగా ఎందుకు ఇస్తారండి? ఉచితంగా పైసలు వస్తుంటే భూములు ప్రభుత్వానికి డెవలప్మెంట్ గురించి ఎవరిస్తారండి? ఇంకా ఇంకా మన ముఖ్యమంత్రి గారి గురించి చెప్పుకోవాలంటే లగచర్ల బాధితులపైన కక్ష కట్టడం, మూసి బాధితులపైన కక్ష కట్టిండు. ఎవరెవరు ఈయన చేసేదానికి ఎవరెవరు అడ్డొస్తుందో వాళ్ళని కక్ష కట్టి